నెల్లూరు జిల్లా సంగం మండల సచివాలయం ఉద్యోగులు ఎంపీడీఓ షాలెట్, తహసీల్దార్ సోమ్లా నాయకులను కలిసి తమ న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వారికి వినతిపత్రాలు అందజేశారు. తమకు స్పష్టమైన జాబ్ చార్ట్ ఇచ్చి సర్వీసు రూల్స్ అమలు చేసిన తరువాతనే బదిలీలు నిర్వహించాలని కోరారు. బదిలీల ప్రక్రియ సీనియారిటీ ప్రకారం పారదర్శకంగా నిర్వహించాలని అన్నారు. సచివాలయ ఉద్యోగులను సొంత మండలాల్లో పనిచేసేందుకు అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. రేషనలైజేషన్ పూర్తయిన తర్వాతనే బదిలీల ప్రక్రియ చేపట్టాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అన్ని శాఖల సచివాలయం ఉద్యోగులు పాల్గొన్నారు.
సచివాలయ ఉద్యోగుల తరపు నుంచి అందరి నుంచి ప్రజెంట్ రీసెంట్గా వచ్చిన జియో నెంబర్ 5లో నెగిటివ్ విలేజ్, నెగిటివ్ మండలం గురించి మరియు రేషనలైజేషన్ గురించి మాకు స్పష్టమైన హామీ లేని కారణం చేత ఒక వినతి పత్రం ఇవాళ సమర్పించడం జరిగింది. వినతి పత్రంలో ముఖ్యంగా మాకు కావాల్సిందంటే రేషనలైజేషన్లో మిగులు ఉద్యోగుల్ని ఎటువంటి ఎక్కడ ప్లేస్ కల్పిస్తారు ఏంది అనే స్పష్టత హామీ కావాలి. ఇంకొకటి, నెగిటివ్ మండలంలో మా సచివాలయ ఉద్యోగులు పనిచేసే విధంగా వెసులుబాటు కల్పించవలసిందిగా వినతి పత్రం ఈరోజు మా మండల అధికారులకి సమర్పించడం జరిగింది.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.